అని భావించాలి. కాబట్టి అటువంటి కార్యక్రమంలో ఆయనతో పాటు ఉండడం, రాష్ట్రపతి నాకు ఇచ్చిన మెడల్ని కూడా ఆయన చేతుల ద్వారా నేను మహారాష్ట్రలో తీసుకున్నాను. అది కూడా ఒక గొప్ప అదృష్టం. కాబట్టి అటువంటి విద్యాసాగర్ రావు గారి పక్కన కూర్చోవడం మళ్ళా ఒక అదృష్టంగా నేను భావిస్తాను. ముఖ్యంగా చాలా మంది పిల్లలు ఉన్నారు ఇవాళ. స్పష్టంగాను ఉన్న మన వారసత్వాన్ని సంరక్షించుకోవడానికి మరియు అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడే శక్తివంతమైన సాధనాలు భాషలు అని అన్నారు. మాతృభాషలు వ్యాప్తి చెందడానికి చేపట్టే ప్రోత్సాహక చర్యలు భాషా వైవిధ్యానికి మరియు బహుళ భాషా అధ్యయనానికి తోడ్పడడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భాషాపరమైన మరియు సాంస్కృతిక సంప్రదాయాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి మరియు అవగాహన, ఓరిమి మరియు సంభాషణలతో కూడిన సంఘీభావాన్ని ప్రేరేపించడానికి తోడ్పడతాయి అని చెప్పారంటే కేవలం భాష అంటే మాట్లాడుకునేదానికి కాదు, మన సంస్కృతి సంప్రదాయాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేది భాష అని ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది. ఆ తరువాత ప్రతి సంవత్సరం కూడా మాతృభాష దినోత్సవ సందర్భంగా ఆ సంవత్సరంలో దేన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి అని ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం కూడా ప్రకటిస్తూ వచ్చింది. ఈ సంవత్సరానికి 2021వ సంవత్సరానికి వారు ప్రకటించింది ఏంటంటే విద్యలో, సమాజంలో.